యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం ఒక్కసారి మరి ఒక్కసారి మనం చూసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాడు. ఏది సమాప్తమైంది? ఏది సమాప్తమైంది? సమాప్తం అయిపోవడం అంటే ఏంటి? ఏంటండి? పూర్తి అయింది అంతేనా? పూర్తి అయిపోయింది. ఏం పూర్తి అయిపోయింది? యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన పని పూర్తయిపోయింది. పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయన భూమి మీద ఉండవలసిన అవసరం లేదు, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవడానికి అప్పుడప్పుడు పనులకి వేరే ప్రాంతం వెళ్తుంటారు చాలామంది, పని చేసుకోవడానికి వృత్తి నిమి వృత్తిరీత్యా వేరే ప్రాంతం వెళ్తుంటారు. శివ బ్రదర్ ఉన్నారు, వృత్తిరీత్యా ఏ ప్రాంతం వెళ్తుంటారు? విజయవాడ, హైదరాబాదు వెళ్తుంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ పని పూర్తి అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఎక్కడికి వచ్చేయాలి? వచ్చేయాలి, ఇంటికి వచ్చేయాలి, ద్వారకా తిరుమల వచ్చేయాలి. అలాగే ఎంతోమంది ఉదయకాల సమయంలో కొన్ని పొలం పనులు చేసేవాళ్ళు పొలం పనులకు వెళ్తారు, కూలి పనులు చేసేవారు కూలి పనులకు వెళ్తారు. పూర్తవంగానే ఎక్కడికి వచ్చేస్తారు? ఆ పని అయిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చేయాలి? వచ్చేయాలి. ఒక ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పూర్తయిన తర్వాత, సమాప్తం అయిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చేయాలి? వారి వారి ఇళ్ళకి వచ్చేయాలి. అలాగే యేసుక్రీస్తు పని కూడా ఏమైపోయింది? సమాప్తం అయిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోవాలి ఆయన? ఎక్కడికి వెళ్ళిపోవాలండి ఆయన? ఎక్కడికి వెళ్ళిపోవాలో తెలుసా? పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుని దగ్గరికి ఆయన వెళ్ళిపోవాలి. ఈ భూమి మీద మనల్ని పంపించాడు దేవుడు. మనం కూడా ఈ భూమి మీద యేసుక్రీస్తు ఎలాగైతే ఈ భూమి మీదకు వచ్చాడో అటువంటి దేహంతోనే మనము వచ్చాం. చాలామంది అనుకుంటారు ఆయనకేదో ప్రత్యేకమైన పవర్స్ ఉన్నాయి, ప్రత్యేకమైన దేహం ఆయనకేదో ఉంది, ఈ లోక ఆశల్ని అందుకే ఆయన మళ్ళీ నన్ను అంటించుకోలేదు అన్న అపోహలో చాలామంది ఎవరైనా ఉంటున్నారేమో. కానీ యేసుక్రీస్తుకి ఏ దేహం అయితే ఉందో మనకి అదే దేహం ఉంది. కానీ యేసుక్రీస్తు ఇదిగో బైబుల్లో బైబుల్ దేవుని వాక్యం కలిగిన ఆయన, వాక్యంగా ఉన్న ఆయన ఈ యొక్క దేవుని యొక్క ఉద్దేశాలే నెరవేర్చాలి అన్నది లక్ష్యంగా పెట్టుకుని ఇంకా ప్రతి ఒక్క దాన్ని కూడా జయించాడు. ఈ భూమి మీద పుట్టే ప్రతి ఒక్క కోరిక ఆయనకి పుట్టాయండి. ఆయనకు ఆకలేసింది, దాహం వేసింది. ఇదిగో మనకి ఈరోజు ఏవేవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ ఆయనకి కలిగాయి. కానీ వాటిని ఏం చేశాడు ఆయన? జయించాడు, అధిగమించాడు. వాటి జాడ కూడా, ఇదిగో ఆలోచన కూడా రానివ్వలేదు. తప్పుడు ఆలోచన కూడా తన యొక్క హృదయంలోనికి ఆయన రానివ్వలేదండి. అందుకే హెబ్ హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనములో, హెబ్రీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. అలాగే ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశము మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఎటువంటి వాడంట ఆయన? ఎలాంటి వాడు ఆయన? ఇదిగో ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో ఎలాంటి బ్రతుకు బ్రతికాడో తెలుసా? ఎలాంటి జీవితాన్ని ఆయన కొనసాగించాడు అంటే, ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో మహారోదనతోనూ, నీకు సిలువలో పడ్డ బాధే తెలుసేమో కానీ యేసుక్రీస్తు బ్రతికినంతకాలం బాధగానే బతికాడు. అవునా? మనకి ఏ బాధ తెలుసు? యేసుక్రీస్తు సిలువలో ఆయన శరీరాన్ని గాయపరుస్తుండగా కలిగిన బాధలే మనకు చాలా మందికి తెలుసు. మరి ఆయన బ్రతుకుతున్న ప్రతి ఒక్క క్షణము కూడా ఆయనకి ఏ కలిగిందంట? ఆయన శరీరధారి అయిన దినములలో మహారోదన, రోదన, మహారోదన, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన బ్రతికిన దినములన్నీ కన్నీళ్లతో కనిపించే ఒక ప్రాంతం వైపు యేసుక్రీస్తు చూసి ఏం చేసినట్టు అక్కడ కనిపిస్తుంది? కన్నీరు కార్చినట్టు కనిపిస్తుంది. ఏమంటాడు కన్నీరు కార్చి? ఇదిగో వీళ్ళు దేవుని వాక్యం విని మారితే వీళ్ళకి మేలు కలుగుతుంది అంటాడు ఒక పట్టణం వైపు చూసి. కానీ అవి వీళ్ళకి మరుగై ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన వినని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు అని ఒక ప్రాంతాన్ని చూసి బాధపడుతున్నాడు. అంటే దేవుని వాక్యం విని మారని ప్రతి ఒక్కరిని చూసినప్పుడు యేసుక్రీస్తుకి ఏం కలిగింది? రోదన కలిగింది, బాధ కలిగింది. ఎంతమందికి చెప్పాడంటే ఆయన వాక్యం? వెళ్ళిన ప్రతి ఒక్క పట్టణంలో వేల మందికి వాక్యం చెప్తే యేసుక్రీస్తు చనిపోయే సమయానికి ఎంతమంది ఉన్నారండి? ఆలోచించండి. యేసుక్రీస్తు మరణించే సమయానికి, ఆయన్ని పట్టుకున్న సమయానికి ఎంతమంది కనిపిస్తున్నారు ఆలోచించండి. చివరికి శిష్యులు కూడా ఎవరి దారుణాలు వెళ్ళిపోయారు భయమేసి. అంటే యేసుక్రీస్తు ఎంతో మందికి సువార్త ప్రకటించినా ఎవరు కనిపిస్తారు అంటే ఆ పన్నెండు మంది శిష్యులే మనకు కనిపిస్తారండి. మరి వేల మందికి చెప్పాడుగా వాక్యం, వాళ్ళంతా ఏమయ్యారు ఆలోచించండి. ఏ సేవకుడైనా సరే వాక్యం చెప్పిన తర్వాత ఎదుటి వ్యక్తి ఆ వాక్యం వినాలి, మారాలి, ఆ వాక్య ప్రకారం బ్రతకాలి అని ఈ భూమి మీద ఉన్న మనమే అనుకుంటాం. మరి యేసుక్రీస్తు వేల మందికి చెప్పాడు, మామూలు మాటలు ఆయన చెప్పినాయండి. లోకము పుట్టినది మొదలుకొని మరుగై ఉన్న సంగతులు ఉపమాన రీతిగా తెలియజేశాడు. పరలోకం గురించి ఉపమాన రీతిగా తెలియజేశాడు. ఈ భూమి మీద వచ్చే శ్రమల గూర్చి తెలియజేశాడు. అపవాది ఎలా వాక్యాన్ని ఎత్తుకొని పోతుందా అని ఉదాహరణల ద్వారా తెలియజేశాడు. ఇవన్నీ తెలియజేసినా మారారా అండి? మారిన వారు ఉన్నారా అండి? చాలా తక్కువ మంది కనిపిస్తారండి. స్వస్థతల కోసం యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళు, తిండి కోసం యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఈయనకి ఏదో కోట ఉందనుకుని ఇంకొక ఆయన అడిగేస్తున్నాడు, నేను నీతో పాటు వచ్చేస్తాను, కోటలో ఏసీ ఉంటుంది, చక్కగా ఉండొచ్చు, అంతే కదండి. పైన ఎలా ఉంటుంది? పెద్ద కోట ఉందనుకోండి, పైన చల్లగా ఉంటుంది, అన్ని వసతులు ఉంటాయి. ఐదు వేల మంది అతను వెనకాల ఉన్నాడు అంటే ఇతను ఎంతో గొప్పవాడు, ఇతని వెనక ఎంతో డబ్బు ఉంది, ఇతనికి అవసరమైనవన్నీ ఇతని కాళ్ళ దగ్గరికి వస్తాయి అనుకున్నాడు ఒక ఆయన. వచ్చేసాడు, వచ్చేసి అడిగేస్తున్నాడు, నేను నీతో పాటు వచ్చేస్తానని. అప్పుడు ఆయన ఏం చెప్పాడు? ఆయన ఏం చెప్పాడండి? నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, మనుష్య కుమారుడు తలవాల్చుటకు జానడు చోటైనా లేదు అన్నాడు. అంటే ఈ భూమి మీద ఇంకెక్కడ ఆయన సుఖపడగలడు ఆలోచించండి.
లేఖనాలు నెరవేర్చాలనుకున్నాడు. ఆయనకిచ్చిన పనిని పూర్తి చేస్తానే ఉన్నాడండి ఆయన జీవితకాలం అంతా కూడా. అందుకే అందుకే మాట్లాడుతున్నాడు, పవిత్రునిగా బతికాడు. తన తన యొక్క జీవితాల్లో అపవిత్రతను అంటించుకోలేదండి, పవిత్రుడిగానే ఉంది. నిర్దోషిగా బతికాడు ఆయన, ఏ దోషము లేదంట. ఆ రోజున్న కాలంలో ఎవరికి ఏ దోషము కనిపించలేదు. కానీ కొంతమంది అవివేకులైన వారు ఇదిగో ఇతనుంటే మా కడుపు కొడతాడని ఆలోచించాడండి. ఆ రోజున్న శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ అప్పటికి ప్రజల మీద పడి తింటున్నారు వాళ్ళు. వాళ్ళ చెప్పిన మాట వేదవాక్కు. కానీ యేసుక్రీస్తు వచ్చి అన్ని తారుమారు చేసేసాడు. విలువైనదేంటో, దేవునికి ఏది ఇవ్వాలో అవన్నీ యేసుక్రీస్తు చెప్పేసరికి ఇదిగో మా బతుకులు ఏమైపోతాయి ఇతను ఉంటే అనుకున్నారు. ఎలాగైనా సిలువ వేసేయాలి, ఎలాగైనా ఇతను చంపేయాలి, ఇతను బ్రతికుంటే మాత్రం మాకు మనశ్శాంతి ఉండదు, మమ్మల్ని ప్రజలు లెక్క చేయరు, కాబట్టి ఎలాగైనా చంపేయాలని నిర్దోషి మీద ఒక తప్పుడు నేరాన్ని యేసుక్రీస్తు మీద ఏ నేరం పెట్టారండి చెప్పండి? ఏ నేరం? దైవ దూషణ చేస్తున్నాడు, అదేనా పెట్టింది? మనుషుడు అయ్యుండి దేవుడనని చెప్పుకుంటున్నాడు అన్నప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్పాడో తెలుసా? ఇదిగో మీరు దైవములని సర్వోన్నతుని కుమారులని నేనంటే నేను మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా అన్నాడు. అంటే ప్రతిదానికి కూడా యేసుక్రీస్తు సమాధానం చెప్పినా సరే ఇదిగో యేసుక్రీస్తుని సిలువ వేయడానికి ఎంతో కష్టపడి ఆ రోజున్న ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా ఎవరు కావాలి? యేసుక్రీస్తు కావాలా, బరబ్బా కావాలా అని అడిగారండి. ఆ రోజున్న ప్రభుత్వ అధికారి ఎవరి పేరు చెప్పారు? బరబ్బా కావాలా? ఏ యేసుక్రీస్తు వద్దా? ఎందుకు వద్దు యేసుక్రీస్తు? స్వస్థతలు చేసినందుక, సూచక్రియలు చేసినందుక, తండ్రి గురించి తెలియజేసినందుక, క్షమించాలి అని ఈ ప్రపంచానికి చాటి చెప్పినందుక, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఇదిగో తల్లిగా చెల్లిగా చూడాలి అని సభ్యతను నేర్పించినందుక, ఎందుకోసమండి యేసుక్రీస్తుని సిలువ వేసింది? ఆలోచించండి. బరబ్బా కావాలి. ఎవరు బరబ్బా? పెద్ద గజ దొంగ. మనిషి హృదయము నానాటికి కఠినమైపోతుందండి. ఈ రోజుకి కూడా దేవుని యొక్క మాటలు నామకార్థంగా వింటున్నారు తప్ప ఆచరణలో పెట్టడానికి ఎవ్వరు ఇష్టపడలేదండి.
ఈ గుండె ఉందో చూసారు, ఇది బ్రతికే కొద్దీ, లోకల్లో బ్రతికే కొద్దీ బ్రతికే కొద్దీ లోకల్లో ఉన్న కొన్ని సందర్భాలని, మనుషుల యొక్క జీవితాలని చూసే కొద్దీ చూసే కొద్దీ ఇది ఏమైపోతుందో తెలుసా అండి? రోజు రోజుకి రాయి అయిపోతుందండి. చలనం లేని రాయి అయిపోతుంది. ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని మాటలు విన్నా, చివరికి యేసుక్రీస్తు ప్రాణం పెట్టిన సందర్భాలు ఎన్నోసార్లు మనం విన్నా మారని వారిగా, కనీసం చలనం లేని వారిగా మన జీవితాలు ఉంటే ఎక్కడికి వెళ్తాం మనం చనిపోయిన తర్వాత? ఆలోచించండి. యేసుక్రీస్తు పూర్తి చేశాడు తన పనిని, తన పనిని పూర్తి చేశాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం,
చేయుటకు నాకిచ్చిన పని
చేయుటకు నీవు నాకిచ్చిన పని
సంపూర్ణంగా నెరవేర్చి
నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని.
భూమి మీద నిన్ను మహిమపరచి.
ఏ పనితో వచ్చాడు ఆయన? ఇదిగో ఈ భూమి మీద పరలోకమందున్న తండ్రిని మహిమపరిచాడంట ఆయన. తండ్రి గొప్పతనాన్ని, తండ్రి ఉద్దేశాల్ని, తండ్రి ఆశల్ని నెరవేర్చాడు ఆయన. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనుందో చూసావా, సంపూర్ణముగా, బ్యాలెన్స్ ఏమీ లేదు, సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. మరి మనకి పనుందా? మనకి పని ఉందండి. ఈ సువార్తను ప్రకటించే పని ఉంది మనకి. సత్క్రియలు పాటించాలి మనం. ఆయన ముందుగా మన కోసం నిర్ణయించిన సత్క్రియలు సత్క్రియలు నెరవేర్చుటకు మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అన్నాడు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనములో. అంటే మన కోసము కూడా ఏమున్నాయి? లేఖనాలు ఉన్నాయి, దేవుడు చేయమన్న పనులున్నాయి, ఆయన బ్రతకమన్న బ్రతుకుంది, క్రీస్తును పోలి నడుచుకోమన్నాడు. ఎంతమంది మన కోసం రాయబడిన లేఖనాలను నెరవేరుస్తున్నారు? ఎవరైనా అనగలరా యేసుక్రీస్తులాగా ఇదిగో చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చాను అని పరలోకమందున్న కన్న తండ్రికి ప్రార్థనలు ఎవరైనా మా చెప్పగలరండి? ఆలోచించండి. మన పనులు నెరవేర్చుకోవడానికే మన జీవితం సరిపోతుంది. మన ఇల్లు కట్టుకోవడానికి, మన పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికి, లేకపోతే ఇచ్చే జానెడు పొట్టు ఉందిగా మనకి. ఏమంటే ఇవేవి లేవంటే మనకి జానెడు పొట్టు ఉంది. ఈ పొట్టలో ఏది వేసినా ఓ గంట తర్వాత మాయమైపోద్ది. ఏదైనా ఉంటుందండి? ఏది ఉండదు. ఒక గంట తర్వాత మళ్ళీ ఆకలేసేస్తుంది. ఏదో ఒకటి తాగాలి, ఏదో ఒకటి తినాలి.
ఇగో దీనికోసమే బ్రతుకుతున్నావు, ఆలోచించు. ఇది భూమి మీద బ్రతుకున్నంత కాలం ఇవి ఉపయోగపడతాయేమో కానీ చనిపోయిన తర్వాత ఎవరో తెలుసా? నీ తండ్రి. నీ తండ్రి కోసం ఈ భూమి మీద నువ్వు బ్రతికిన బ్రతుకే నిన్ను తండ్రి దగ్గరికి చేర్చగలుగుతుంది. యేసుక్రీస్తు బ్రతికాడు. చేయుటకు నేను నాకు ఇచ్చిన పని భూమి మీద సంపూర్తిగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని దేవా అంటూ తర్వాత లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
నీ యొద్ద నాకు ఏ మహిమ ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు.
ఇదిగో పని చేసేసాడు. పని చేసిన తర్వాత ఇదిగో లోకం పుట్టక ముందు ఏ మహిమ ఉందో ఆ మహిమ నాకు ఇదిగో నీ యొద్ద మహిమపరచు అన్నాడు. అందుకే పరలోకమందున్న వారిలో కానీ ఈ మాట అన్నాడు కదండి. తర్వాత కొద్ది కాలానికి ఫిలిప్పీ పత్రికలో రాయిస్తాడు, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి ఒక్కని మోకాలు యేసునామమున వంగునట్లు మహిమపరిచాడా? మహిమపరిచాడండి. పని పూర్తి చేశాడు, మహిమపరిచాడు దేవుడు. ఎంతమంది పని పూర్తి చేస్తున్నాం మనం? ఒక అబ్రహాము గారు కూడా పని పూర్తి చేశాడు, ఆయన్ని మహిమపరిచాడు. అందుకే ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. బైబిల్లో ఉన్న భక్తులందరూ పనులు పూర్తి చేశారు, దేవుని కోసం బ్రతికారు, అందుకే వాళ్ళ గురించి గొప్పగా మనం మాట్లాడుకుంటున్నాం. యేసు క్రీస్తు సిలువలో చివరికి మాట్లాడుతున్నాడు, ఇదిగో సమాప్తమైంది, ఇంకా పూర్తి అయిపోయింది. చిరకను పుచ్చుకున్నాడు. ఆ చేదు చిరకను ఆయన నోటి దగ్గర పెడుతుంటే ఇదిగో అది పుచ్చుకుని సమాప్తమైంది. పూర్తి చేసేసాడండి తన పని. ఇది ఆరవ మాట. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి మీరు మా కోసం రాయించిన లేఖనాలలోంచి తండ్రి మీరు సిలువలో పడికి పలికిన అరవ మాటను తండ్రి మేము ధ్యానించాం తండ్రి. ప్రతి ఒక్క మాటను హృదయంలో భద్రపరుచుకుని మీరు మా కోసం చేసిన త్యాగం గురించి ఆలోచించేవారిగా, మీరు ఏ విధంగా అయితే భూమి మీద ప్రతి ఒక్క పనిని సంపూర్తి చేశారో తండ్రి, మాకిచ్చిన పనిని కూడా సంపూర్తి చేసేవారుగా మేము ఉండేలా సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.